ఇది మరి అధికారులు రాసిస్తే మంత్రి గారు చదివారో మరి ఏంటో తెలియదు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి మీకు తెలియజేయాలనుకుంటున్నాను అధ్యక్ష. తణుకు పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చెందినటువంటి పట్టణం అధ్యక్ష. ఇక్కడ పరిశ్రమల్లో ముఖ్యంగా ఫర్టిలైజర్స్ ఉన్నాయి అధ్యక్ష, అలాగే ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నాయి అధ్యక్ష, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఉన్నాయి అధ్యక్ష, ఆక్వా ఉన్నాయి అధ్యక్ష, ఫ్యాబ్రికేషన్ ఉన్నాయి అధ్యక్ష, స్పిన్నింగ్ మిల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ ప్రాంతంలో దాదాపు పదిహేడు వేల మంది ఉన్నారు అధ్యక్ష. వారితో పాటుగా ఈఎస్ఐ లబ్ధిదారులతో పాటు వారి కుటుంబ సభ్యులతో కలిపితే పద అరవై వేల మంది పైగా ఈరోజు లబ్ధిదారులు ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మించాలనేది కార్మికులకు కలగానే మిగిలిపోతుంది అధ్యక్ష. మంత్రి గారు చెప్పారు పన్నెండు వేల మంది ఉన్నారు, ఇక్కడ ఇరవై వేల మంది ఉంటేనే కానీ హాస్పిటల్ ప్రతిపాదన కుదరదని చెప్పి. ఇక్కడ నేను చెప్పేది కేవలం ఇది తణుకు పట్టణానికే చూడకూడదు అధ్యక్ష. పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు కానీ, భీమవరం కానీ, ఇటువంటి ప్లేసెస్ నుంచి కూడా తాడేపల్లిగూడెం కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు డైరెక్ట్గా రాజమండ్రికి అనుసంధానమై ఉండటం వల్ల అక్కడికి వెళ్తున్నారు అధ్యక్ష. ఇక్కడ ఇరవై వేల మంది పైగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వారందరూ కూడా తణుకు నుంచి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజమండ్రికి, పాలకొల్లు నుంచి కానీ ఇతర ప్లేసుల నుంచి కానీ అన్నిటి నుంచి కూడా దూరంగా ఉన్నటువంటి రాజమండ్రిలో హాస్పిటల్ ఉంది అధ్యక్ష. ఇది కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు ఈ కార్మికులకి అవసరాలకి తగిన విధంగా ఆసుపత్రి నిర్మాణంలో మనం శ్రద్ధ చూపాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్కి ప్రతిపాదన పంపితే శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు కార్మిక శాఖ మంత్రులుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు, పితాని సత్యనారాయణ గారు ఇద్దరు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు ఇక్కడ శాంక్షన్ వచ్చింది. నేను ఆ రోజు ఎకరా పద్నాలుగు సెంట్లు స్థలాన్ని కూడా చూపించి ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం కూడా ఫైనలైజ్ అయ్యింది. టెండర్ల దశలోకి వచ్చినప్పటికీ ప్రభుత్వం మారటం వలన దాన్ని వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇది ఒకసారి నేను మీ ద్వారా మంత్రి గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాను.
ప్రశాంతి మేడం వెళ్ళిపోతున్నారు.
అక్కడ స్థలం కూడా అన్నీ కూడా దానికి అన్ని పేపర్ వర్క్ అంతా కూడా పూర్తయి పూర్తిగా ప్రతిపాదనలు పంపి ఈఎస్ఐకి అనుసంధానం చేయడం జరిగింది అధ్యక్ష ఆ స్థలాన్ని కూడా.
క్వశ్చన్ సిట్టింగ్ క్వశ్చన్ మేడం పేరు వెళ్ళిపోతున్నారు.
ఈరోజు ఈ కార్మికులకి ఒకసారి చూస్తే ఇక్కడ డిస్పెన్సరీ ఏదైతే ఉందో ఆ డిస్పెన్సరీలో సగం పైగా సిబ్బంది లేరు అధ్యక్ష. ఇది అద్దె భవనంలో నడుస్తుంది. అక్కడ చూస్తుంటే ఆ డిస్పెన్సరీకి వెళ్ళి చూస్తే చాలా ప్యాథటిక్ కండిషన్స్లో ఉన్నాయి అధ్యక్ష. పదిహేను మందికి పోస్టులకు గాను కేవలం ఎనిమిది మంది అక్కడ పనిచేస్తున్నారు అధ్యక్ష. వారిలో ప్రధానంగా ఇద్దరు వైద్యులు ఉన్నారని చెప్పారు. వారు కూడా నేను అనుకోవడం అక్కడ ఫుల్ టైం కాదు, వాళ్ళు కూడా అక్కడ డిప్యుటేషన్ పై వచ్చి పనిచేస్తున్నారు అధ్యక్ష. అలాగే ఫార్మాసిస్టులు ఇద్దరికి గాను ఒకరు మాత్రమే ఉన్నారు అధ్యక్ష. ఎంఎన్ఓ, వాచ్మ్యాన్ ఇటువంటివన్నీ అటెండర్ పోస్టులు అన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి అధ్యక్ష. అలాగే ప్రాథమిక పరీక్షలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి సౌకర్యాలు పూర్తిగా లేనందువలన డిస్పెన్సరీలో పేద ప్రాథమిక పరీక్షలు కూడా పూర్తిగా చేయట్లేదు అధ్యక్ష. ఈరోజు చాలామంది కార్మికులు మా దగ్గరకు వచ్చి రిప్రజెంటేషన్ చేస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ ఈఎస్ఐ డిస్పెన్సరీలో సరైనటువంటి సౌకర్యాలు లేవు, సరైనటువంటి సిబ్బంది లేరు, కాబట్టి చాలా ఇబ్బందులు ఉన్నాయని. అక్కడ ఇన్సులిన్, టీటీ ఇంజక్షన్లు కానీ, ఎక్స్రేలు కానీ, షుగర్ పరీక్షలు కానీ ఇటువంటివన్నీ కూడా చేసే పరిస్థితి లేదు అధ్యక్ష. ఆ డిస్పెన్సరీలో ప్రైవేట్ ల్యాబ్లో పరీక్షలు చేయించుకుంటే ఈఎస్ఐ వైద్యులు కుదరదని చెప్తున్నారు అధ్యక్ష. ఈ విధంగా మందులు కూడా ప్రతి మూడు నెలలకి కంపెనీలు మార్చేయడం వలన అక్కడ కార్మికుల ఆరోగ్యం మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది అధ్యక్ష. ఇక్కడ అన్ని పరీక్షలకి ఈసీజీలో ఎక్స్రే తీయాలన్నా గతంలో మంజూరైనటువంటి ఆసుపత్రిని నిర్మిస్తే ఇక్కడ ప్రజలకి అందరికీ కూడా సౌకర్యం పెరుగుద్ది అధ్యక్ష. ఆ ఇరవై వేల మందిని ఏదైతే ప్రతిపా ప్రతిపాదనగా తీసుకుంటున్నారో దాన్ని మరలా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదికి ముందు శాంక్షన్ అయినటువంటి హాస్పిటల్ ఆ రోజు ఏ కండిషన్స్ మీద శాంక్షన్ అయిందనేది కూడా పరిశీలించి ఈరోజు దాన్ని స్థలం ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఈఎస్ఐ నిధులు కూడా ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున నిధుల్ని ఉపయోగించుకోలేదని చెప్పారు. ఈరోజు ఇక్కడ నిధులను ఉపయోగించుకుని అక్కడ కార్మికులకి సౌకర్యాన్ని పెంచాలి. ఈరోజు ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక పారిశ్రామికల్ని ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా కింద స్థాయి ఉద్యోగస్తుల్ని, కార్మికులు వారి వెల్ఫేర్ని కూడా చూడాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి అధ్యక్ష, ఇది దీని నిర్మాణానికి సరైనటువంటి చర్యలు తీసుకుని మంత్రి గారు కూడా దీని మీద దృష్టి పెట్టి అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణానికి ముప్పై బెడ్ల హాస్పిటల్కి నిర్మాణానికి ఆ రోజు అన్నీ కూడా పూర్తయినాయి. ఆ ఎకరా పద్నాలుగు సెంట్ల స్థలం కూడా రెడీగా ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ముందు అది ఆగిపోయింది. ఈరోజు ఇప్పుడు మొదలు పెడితే దాన్ని మళ్ళీ ఈ ప్రభుత్వంలో మనం అధికారంలో ఉంటాం. అలాగే మనం దీన్ని పూర్తి చేసి అక్కడ కార్మికులందరికీ కూడా కేవలం ఇది తణుకు ప్రాంతం మాత్రమే చూడొద్దు అధ్యక్ష, జిల్లాలో ఉన్నటువంటి అన్ని పట్టణాలకి అనుసంధానమై ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ కార్మికులకి వెల్ఫేర్కి వారి సంక్షేమానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీని నిర్మాణాన్ని చేపట్టాలని ఈ సందర్భంగా మీ ద్వారా మంత్రి గారికి అధికారులకి తెలియజేసుకుంటున్నాను.
ఋషి గారు.